అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మాగాయ చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది, తక్కువ కొలతలతో టేస్ట్ బాగా ఉంటుంది. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా అయితే మేము మాగాయ ఎప్పుడు పెట్టము, ఆవకాయ మాత్రమే పెడతాము. కానీ నేను మీ అందరికీ మాగాయ చూపించడం కోసం నేను పక్కన అమ్మాయిని పిలిపించి మరీ మాగాయ పెట్టించానండి. మీరైతే ప్రాసెస్ చివరి వరకు చూడండి. దీనికి ఆవకాయకి ఎలాగైతే ముక్కలు కొట్టిస్తామో అలాగే ముక్కలు కొట్టించాలి. కాకపోతే మూడు రోజులు ఉప్పులో ఊరబెట్టాలండి. ఆ ఉప్పు కిలో ముక్కలకి ఒక గిద్ద చొప్పున ఉప్పు వేసి ఊరబెట్టాలి మూడు రోజులు. తర్వాత నాలుగవ రోజు, ఐదవ రోజు ఆ ముక్కల్ని బాగా ఎండబెట్టాలి. బాగా ఎండిపోవాలండి. ఎండిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే మనము స్టార్ట్ చేయాలి. ఆయిల్ చూడండి, ఆయిల్ అయితే మేము ఐదు కిలోల ముక్కలు తీసుకున్నాము కాబట్టి దానికి తగ్గట్టు ఆయిల్ తీసుకున్నాము. కిలో ముక్కలకి పావు కిలో ఆయిల్ అండి. ఆ లెక్క ప్రకారము ఎన్ని కిలోల ముక్కలైతే అన్ని పావు కిలోలు తీసుకోవాలి. దీన్ని తిరగమాత, ఆ మొత్తం ఆయిల్లో తిరగమాత పెట్టేసేయాలండి. అంటే ఆయిల్ బాగా కాగాలి, కాచి చల్లార్చి మనము కలుపుకోవాలండి. ఈ ఎండుమిర్చి ఫస్ట్ ఎండుమిర్చి అయితే ఫ్రై చేసి పక్కకు తీసేసుకొని తిరగమాత అయితే ఇందులో వేసేసేయడమేనండి. చూడండి, మీరు వీడియో చివరి వరకు చూడండి, మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను మీకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, ఈ ఎండుమిర్చి అయితే తీసేసుకున్నాం పక్కకి. తర్వాత చిన్నుల్లిపాయలు నేనైతే తొక్క తీయకుండా అలాగే వేసేయమని చెప్పానండి. మీరు కావాలంటే తొక్క తీసుకోవచ్చు. చూడండి, నేను ఐదు కేజీ ముక్కలకి ఇన్ని చిన్నుల్లిపాయలు తీసుకున్నాము. మీరు ఒక్క పాయ తీసుకోండి చాలు, అంటే ఒక పాయ అండి. ఇందులో పచ్చనపప్పు, సాయ పెసరపప్పు, నేను సాయ పెసరపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే సాయ మినప్పప్పు కానివ్వండి, మినప గుళ్ళు కానివ్వండి తీసుకోవచ్చు. చూసారా, ఆవాలు మొత్తం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ కాగిన నూనె కదా, ఎక్కువసేపు ఇందులో వేసి మనము స్టవ్ ఆన్లో పెడితే కాలిపోతుంది. అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికి అవి ఫ్రై అవుతాయండి. కాకపోతే ఇది మొత్తం బాగా చల్లారాలి. ఇది చల్లారబెట్టి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి కొద్దిగా ఆవపొడి, కొద్దిగా మెంతి పొడి అండి కావాల్సింది. చూడండి, మొత్తం మీకు కరెక్ట్గా చెప్తూ చూపిస్తాను చూడండి.
ఈ ముక్కలైతే మొత్తం ఒక బేషన్లోకి తీసేసుకుంటున్నాము. ఇందులో తీసేసి ఇందులోనే కలుపుతామండి. ఇప్పుడు ఇందులో ఏ ఇంకా సాల్ట్ అయితే అవసరం లేదు. ఏమైనా అవసరం అవుతుందేమోనని నేను సాల్ట్ కూడా అక్కడ పక్కన పెట్టుకున్నాను, కానీ సాల్ట్ ఇంకా వేసే అవసరం లేదండి. ఇందులో ఇప్పుడు కారము కారము ఒక కిలో ముక్కలకి ఒక గిద్ద కారం అండి. ఆ లెక్కన మీరు ఎన్ని కావాలంటే అరకిలో ముక్కలైతే అరగిద్ద కారమే వేసుకోండి. ఆ లెక్కన మేమైతే ఐదు కిలోల ముక్కలు తీసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు ఆయిల్ కారం అయితే తీసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో ఆవపొడి, మెంతి పొడి, ఆవాలు వచ్చేసి వంద గ్రాముల ఆవాలే తీసుకున్నామండి. అంటే ఐదు కేజీలకి వంద గ్రాముల ఆవాలు. అదే కిలో ముక్కలకైతే ఒక స్పూన్ మెంతులు, మూడు స్పూన్లు ఆవాలు వేసుకోండి. అంటే ఆవాలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మెంతులు మాత్రం కొద్దిగా ఫ్రై చేసి పౌడర్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక కిలో ముక్కలకి ఒక గిద్ద కల్లుప్పు, ఒక గిద్ద కారం, పావు కిలో ఆయిల్ అండి, ఒక స్పూన్ మెంతులు, మూడు స్పూన్లు ఆవాలు. ఈ కొలత ప్రకారం అయితే మీరు పెట్టుకోండి, పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు. చూడండి, ఈ కారం అయితే వేసేసి ఇందులో ఆవపొడి అండి. ఇవి వంద గ్రాముల ఆవాలు. ఇది పౌడర్ చేస్తే మీకు నేను కొలత చూపించడం కోసం ఇందులో వేసి చూపిస్తున్నాను. ఒక గిద్ద కూడా రాలేదండి నిండుగా, ఇంతే వేశారు ఇందులో. చూసారా, మెంతి పొడి ఇంకా కొంచెమేనండి, కొద్దిగా సగం గ్లాసు కూడా రాలేదు మెంతి పొడి అయితే. చూడండి, కొద్దిగా మెంతి పొడి. కానీ ఈ ఆవపొడి మెంతి పొడి కొద్దిగా వేసినా కూడా ఇందులో మసాలా అయితే చాలా బాగా అనిపించిందండి నాకు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, పచ్చడి అయితే చాలా బాగుంది మాగాయ. ఇప్పుడు ఈ లిక్విడ్ అంతా ఇందులో వేసేసేయాలండి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, ఈ చివర్లో ఉప్పు మిగిలి ఉంటుందండి కొద్దిగా, కల్లుప్పు కదా, దాన్ని మనము వడకట్టి వేసుకోవాలి. ఆ ఉప్పుతో అలాగే వేసేస్తే ఆ ఉప్పు ఇంకా పచ్చడిలో కరగదండి. అలా ఉప్పు మధ్యలో తగులుతుంటే ఇంకా మనం ఆ పచ్చడి అయితే తినలేము. చూడండి, ఇప్పుడు ఈ లిక్విడ్ లిక్విడ్గా ఉంది కదా, ఇది కొద్దిగాలోనే మొత్తం పీల్చేసిందండి అసలు. చూడండి, కలిపిన కొద్దిసేపటికి ఇదిగోండి కలుపుతూనే ఉన్నారు, పీల్చేసింది మొత్తం లిక్విడ్. ఇప్పుడు ఇందులో మనము తిరగమాత వేసేసుకోవడమేనండి. ఇది ఆయిల్ బాగా చల్లారాలి. చల్లారిన తరువాత మనము ఇందులో వేసేసుకోవాలండి.
చూడండి, అది వెయ్యగానే కలరే మారిపోయింది, అసలు పచ్చడి కలరే మారిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను తిని చూసిన తర్వాత నేను చెప్తున్నాను మీకు, చాలా బాగుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఎండుమిర్చి ఉంది కదా, అది చివర్లో వేసుకుందాము. ఎందుకంటే ముందుగా వేస్తే ఎండుమిర్చి విరిగిపోతుందని చెప్పి చివర్లో వేశారు. చూడండి, ఇదైతే బాగా కలిపేసి చూడండి ఎంత బాగా కనపడుతుందో. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాము. ఇది మొత్తం వేసేసి ఇంకో ఒకటి రెండు సార్లు కలిపి జాడీలోకి తీసేసేయడమేనండి. ఇది కలిపిన రోజే మనము తినేసేయొచ్చు, ఇంకా ఊరాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ ముక్కలన్నీ ఊరాయి కాబట్టి ఇంకా ఊరే పని లేదండి, కలిపిన రోజే తినేసేయొచ్చు. మీకు ఇలా కలిపిన తరువాత ఉప్పు ఏమైనా కొద్దిగా తగ్గిందనిపించినా, కారం కొంచెం తగ్గిందనిపించినా ఇప్పుడే కొంచెం కారం కానీ ఉప్పు కానీ కలిపేసి జాడీకి ఎత్తేసేయాలండి. చూడండి, నా మాకైతే ఇంకేమి వేయాల్సిన అవసరం అయితే రాలేదు. మొత్తం కొలత ప్రకారం వేసాము, కరెక్ట్గా ఉండింది. జాడీకైతే తీసేసానండి నేను పచ్చడి. చాలా బాగుందండి ఈ పచ్చడి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక ప్రతి సంవత్సరం మాగాయ కూడా పెట్టేసేయాలి అని డిసైడ్ అయిపోయాము మేమైతే. చూడండి, ఇందులోకి తీసేసుకుంటున్నాను. చూడండి, మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి నేను. చూడండి, ఇందులో పచ్చడి వేసేస్తున్నాను. మసాలా చూడండి ఎంత మసాలా కనపడుతుందో. కొద్దిగానే వేసాం కదా ఆవపొడి మెంతి పొడి, అయినా కూడా చాలా మసాలా అయితే చాలా బాగుందండి. నేను ఇంత మసాలా ఉంటుంది, అది కొంచెమే ఆవపొడి వేశారు మెంతి పొడి వేశారు కదా అనుకున్నాను, కానీ మసాలా అయితే చాలా బాగుందండి ఇందులో. అది మూడు రోజులు ఊరబెట్టడం వల్ల అలా బాగా అనిపిస్తుందో ఏమో నాకైతే తెలీదు. చూడండి, ఇందులోనే కొద్దిగా అన్నం కలిపి టేస్ట్ అయితే చూసాము, సూపర్గా అనిపించింది మాకు. మీరందరూ కూడా ఒకసారి ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. ఎక్కువ కాకపోయినా కొద్దిగా అయినా ట్రై చేయండి, ఇందులో పాడైపోయేది ఏమీ లేదు. చూడండి, ఇందులో కలిపి చూపిస్తాను మీకు నేను. చూసారు కదా. Thank you, thank you so much.